దీప ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను టిఫిన్ సెంటర్ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మన ఊర్లో అప్పుడు సైకిల్ మీద అమ్మేదానివి కదా అలాగేనా అమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం లేదమ్మా ఈసారి బండి మీద అమ్మాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా కోపం వచ్చేసి అలాంటి ఆలోచనలు ఏవైనా ఉంటే మానుకోండి అని చెప్పేసి అయితే శౌర్యని తీసుకొని బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళమ్మ ఏంటి అలా అంటున్నాడు అంటే వాడికి ఇష్టం లేదనే కదా, వద్దు ఈ ఈ ఆలోచన మానుకో దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆయన అలాగనే అంటారు, తర్వాత ఆయనే ఒప్పుకుంటారు, ఆయన్ని ఒప్పించే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వాళ్ళ బాబాయిని బాబాయ్ ఒక మంచి బండిని అలాగే ఒక మంచి ప్లేస్ని చూడు బాబాయ్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం ఒక మంచి ప్లేస్ అయితే దొరికేసిందమ్మా, అది ఏంటంటే మన ఇంటి ముందే మన ఇంటి ముందే పెట్టుకుంటే చాలా మంచిది, అలాగే ఒక బండే కదా కావాలి, ఆ బండిని కూడా నేను త్వరలోనే అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ మాత్రం వాడికి ఇష్టం లేకుండా నువ్వు ఇలా చేస్తే ఏమనుకుంటాడో ఏమో అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన దీప మాత్రం ఆయన ఏమీ అనుకోరు, మీరు ఒప్పుకోండి చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా సరే నీకు నచ్చినట్లే నువ్వు చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న లెగిసి ఆ టిఫిన్ సెంటర్కి ఏం పేరు పెట్టాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప మాత్రం అది సర్ప్రైజ్ తర్వాత చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే అయితే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇదిగో వాడిని తీసుకొని కూరగాయల షాప్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే దీప అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దాస్ మాత్రం కోటల్లో ఆస్తి ఉండే అమ్మాయి ఇప్పుడు టిఫిన్ సెంటర్ పెడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and